Hi friends, welcome back to my channel. Hi మచ్చా, ఈరోజు ఫ్రెండ్స్తో కలిసి షర్క్లో అబ్రాజ్ టవర్ ఉండదు కదా, ఆడికి వచ్చినాను నేను ఫ్రెండ్స్తో కలిసి. దర్బార్, హమూది, ఇమాం బాషా, ఇంకా అహద్, యాసిన్ అందరూ కలిసి చూడడానికి వచ్చినాము. సముద్రం ఆనుకొని ఉండదు, ఇరవై ఐదో నెంబర్ పక్కనే. సూపర్ ఉండదు మచ్చా ప్లేస్. బీచ్ పక్కనే, బీచ్ ఆనుకొని ఉండదు ఇరవై ఐదో నెంబర్ పక్కన. నడుచుకుంటూ వెళ్తున్నాము ఆడికి. నజారా చూడు మచ్చా ఎట్లా ఉండదో. టవర్ చూడు, మూడు టవర్లు. నడుచుకుంటూ వెళ్తున్నాము. మొత్తం జనాలు ఎక్కువ ఉండారు ఇక్కడ. శుక్రవారం కాబట్టి జనాలు ఎక్కువ వచ్చేసినారు. చిన్నపిల్లలు మొత్తం సైకిల్ తొక్కుతున్నారు. పక్కన చూడు మచ్చా, రైట్ సైడ్లో మొత్తం బీచ్ ఉన్నది, సముద్రం ఆనుకుని. మేము కూడా అలాగ వచ్చినాం. ఫస్ట్ టైం మచ్చా, ఈ ట్వంటీ ఇయర్స్లో ఫస్ట్ టైం నేను ఇక్కడికి రావడం. ఇంతకుముందు ఎప్పుడు కూడా రాలే. చూసినా కానీ ఇరవై ఐదో నెంబరు కార్లో వెళ్ళేటప్పుడు చూసినాను, కానీ ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చింది. ఈ వాతావరణం, ఈ సముద్రం పక్కన ఈ గాలి బాగుండదు మచ్చా. చూడు మా వాడు దర్బార్ ఏం తిప్పుతున్నాడో ఫోను, పైకి కిందికి తిప్పుతూనే ఉంటాడు. చూడు మచ్చా, మూడు టవర్లు, దానిపైకి ఎక్కాలి మచ్చా. అదొక కోరిక ఉండదు, ఇన్షాల్లా ఎప్పుడైనా ఒకసారి ఎక్కాలని. దాన్ని ఆనుకొని, టవర్ ఆనుకొని ఫిష్ మార్కెట్ ఉండదు మచ్చా, ఫ్రైడే ఫిష్ మార్కెట్ అంట. ఇప్పుడు ఫ్రెండ్స్ అంతా వీడియోలు తీసుకుంటా ఉన్నారు. జనాలు ఎక్కువ ఉన్నారు మచ్చా. ఇంకా కాస్త ముందరికి పోయినారంటే జనాలు ఎక్కువ ఉన్నారు. బండ్లు కూడా చాలా ఉన్నాయి, బండ్లు ఉన్నాయి. ఈరోజు ఫ్రైడే కాబట్టి జనాలు ఎక్కువ వచ్చేసినారు. చాలా మంది కువైతోళ్ళు చాలా మంది ఉన్నారు. అబ్రాజ్ నీళ్ళ బాటల మీద ఉన్నది కదా మచ్చా ఫోటో, అదే ఈ స్థలం. అదే ఫ్రైడే చూడు మచ్చా, అదే ఫిష్ మార్కెట్. స్కిప్ చేయకుండా చూడు మచ్చా. చూడు మచ్చా, ఒంటెలు వస్తాడా చూడు, రెండు ఒంటెలు. మాషాల్లా మాషాల్లా.
చూడు మచ్చా, వచ్చేసిన టవర్ దగ్గరికి వచ్చేసిన. ఇక్కడ మొత్తం జనాలు ఎక్కువనే ఉన్నారు. మొత్తం కువైట్ వాళ్ళు చాలామంది ఉన్నారు. మూడు టవర్లు ఇయ్య దగ్గరికి వచ్చేసిన. ఈ నుంచి స్కిప్ చేయకుండా బాగా బాగా చూడు మచ్చా. ఫ్రెండ్స్ మీరు కూడా స్కిప్ చేయండి, బాగా చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కన చూడు మచ్చా, పడవలు తయారు చేసినారు. పడవలు తయారు చేసి దాని మీద ఐదు దినాల ఫోటో, ఇరవై దినాల ఫోటో వేసినారు చూడు మచ్చా. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వెనకాల, నా వెనకాల షూటింగ్ ఏదో జరుగుతున్నది. మొత్తం కువైట్ వాళ్ళు ఉన్నారు. ఏదో సినిమా షూటింగ్ అనుకుంటా. చాలామంది ఉన్నారు జనాలు అయితే. చూసి ఎంజాయ్ చేయమచ్చా. చూడు మచ్చా, ఐదు దినాల పడవ, ఐదు దినాలు పక్కన ఇరవై దినాల పడవ చేసిన చూడు మచ్చా. సూపర్ ఉండదు మచ్చా. బాగా టూరిస్ట్ ప్లేస్ అన్నమాట ఇది. మొత్తం దర్బారు ఆ ముందు ఫోటోలు తీసుకుంటున్నారు. ఇదే మచ్చా షూటింగ్. చూడు రెండు రోజులు పోతాండా చూడు. అది షూటింగ్ కోసమే తీసుకొచ్చినారు అనుకుంటా. దగ్గరికి వచ్చేసిన మచ్చా. ఏ మూడు టవర్లు షర్క్లో ఉన్నది మచ్చా. పక్కనే ఇరవై ఐదో నెంబర్ ఆనుకొని కువైట్లో పక్కనే ఉన్నది ఇరవై ఐదో నెంబర్ ఆనుకొని సముద్రం పక్కనే. ఆ పక్క సముద్రం ఉండదు చూడు, సముద్రం కూడా చూపిస్తా చూడు. ఇది ఫిష్ మార్కెట్. జనాలు చాలా మంది వచ్చినారు. మొత్తం వీడియోస్ ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోని కొత్త ఎవరైనా సబ్స్క్రైబర్లు చూసుకుంటా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ మొత్తం జనాలు చూడమచ్చా, షూటింగ్ జరుగుతుండదు ఆ పక్క. కొంచెం సముద్రం పాడికి పోతాండా. ఇక్కడ మొత్తం సముద్రమే, సముద్రం ఆనుకొని ఉండదు టవర్. దాని పక్కన మొత్తం వాకింగ్ రోడ్ కూడా ఉన్నది. చాలామంది వాకింగ్ కూడా చేస్తున్నారు. మొత్తం షూటింగ్ జరుగుతున్నది మచ్చా. అరబీ సీరియల్ అంటున్నారు.
దాని దగ్గరికి పోలేకపోయినా మచ్చా, లోపలికి ఎంట్రీ లేదంట. లోపలికి
చూడు మచ్చా, మా ఫ్రెండ్స్ అంతా వచ్చినారా. యాసిన్ చూడు, యాసిన్ హాయ్ అని చెప్పు. హాయ్ హాయ్ దర్బార్ హాయ్ చెప్పు. ఏమామ్ సరే ఫ్రెండ్స్, చూడు చూడండి మొత్తం మొత్తం కవర్ చేస్తా.
शूटिंग निकालते हैं।
ఇక్కడ మొత్తం షూటింగ్ జరుగుతున్నది మచ్చా, సినిమా షూటింగ్ జరుగుతున్నది, అరబీ షూటింగ్ అనమాట మొత్తం. చూడు మచ్చా, తీయాలంట వానికి వీడియో. ఇంకంతే మచ్చా, వెళ్ళిపోతానమ్మా, ఇంకా నేరుగా ఇంటికాడికి పోతాను. ఇదంతా తీయాలంట. ఫిష్ మార్కెట్, ఫిష్ మార్కెట్ మచ్చా, పక్కన ఉన్నది, మూడు టవర్ల పక్కన ఉన్నది ఫిష్ మార్కెట్. చూడు మచ్చా, ఎన్ని బండ్లు ఉన్నాయి చూడు మచ్చా, ఆడ నుంచి ఇటు దాకా ఎన్ని బండ్లు ఉన్నాయి చూడు. బండి ఫుల్ అయిపోయింది, మొత్తం ఎక్కుతాండారా. దుబ్బుడు ఎక్కలేదంట.
मैं छोड़ तो तू कहीं
ये हो जाती है कहीं का
तू गच्चू रहता है।
मर जाते फिर।